విశాఖ గాజువాక స్థానిక జనసేన కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో కోన తాతారావు మాట్లాడుతూ వైయస్సార్ సిపి నిన్న జరిగిన ర్యాలీలో పవన్ కళ్యాణ్ ఫోటోలు పెట్టుకుని ప్రచారం చేయడంతో ఆయన ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించారు. గతంలో పలుసార్లు పవన్ కళ్యాణ్ దూషించిన మంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుకొని ఇప్పుడు కుల రాజకీయం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో నిందించిన ఈ మంత్రికి ఈరోజు స్థానికంగా కాపు ఓటర్లు గుర్తుకు వచ్చారా అంటూ ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకుని నైతిక హక్కు గుడివాడ అమర్కు లేదంటూ, ఇలాంటి చౌకబారు రాజకీయం చేయొద్దంటూ, కులాన్ని అడ్డు పెట్టుకుని ఓట్లు సాధిద్దామని తప్పుడు సంకేతాలు జనాల్లోకి తీసుకువచ్చి చౌకబారు రాజకీయం మానుకోవాలంటూ ఆయన పత్రికా సమావేశంలో తెలియజేశారు.
వారి విజయానికి తోడ్పాటుకి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. వాస్తవానికి నిన్న మీరు చూస్తుంటారు, మీరు కూడా ప్రత్యక్షంగా మా అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు సహజంగా అందరికీ నమస్కారం పెడితే బిల్డింగుల మీద ఉన్నవాళ్ళు కానీ వాళ్ళు కానీ వాళ్ళే బయటకు వచ్చి ప్రతిస్పందనగా టాటా ఇలా చెప్తా ఉన్నారు విజయోత్సవం అని. అంటే స్పందన ఉంది, మా కూటమిని ఆహ్వానిస్తున్నారు, మా అందుకని కూటమిని ఆహ్వానిస్తున్నారు, గెలిపిద్దామని ఉన్నారు. దాంట్లో భాగమే నిన్న బ్రహ్మాండంగా మా నామినేషన్ అనేటువంటిది ఎప్పుడు నేను కూడా ముప్పై నలభై సంవత్సరాలు ఉన్నాను, అంత భారీ స్థాయిలో ఎప్పుడు ర్యాలీలు జరగలేదు. నామినేషన్ ర్యాలీ అంటే ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గెలిచినట్లుగానే ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా దానికి సిద్ధంగా ఉన్నారు. ఇదొకటి. రెండు, గుడివాడ అమర్నాథ్ నిన్న తన ముఖం చూస్తేనో తన పేరు చెప్తేనో ప్రజలు ఓట్లేరేనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే అసలేరేనో మా పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ఊరేగుతున్నాడు ఆయన. అది సిగ్గు, సిగ్గుండాలి. అది అనైతి అనైకత, I mean నైతిక విలువ లేనటువంటి మనిషిలాగా ప్రవర్తించారు. సరే, వేదిక మీద ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ ఇంకా మంచి సుబ్బారెడ్డి ఎంపీలు వాళ్ళకైనా బుద్ధి ఉండాలి కదా. పవన్ కళ్యాణ్ గారి ఫోటో నువ్వు పెట్టుకుంటే నీ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే ఓట్లు రావు. ఓటమి భయాన్ని అంగీకరించారు ఆయన, ఓడిపోతున్నాం ఇక్కడని. అందుకనే మా నాయకుడు ఫోటో పెట్టుకొని ఊరేగటం అది పూర్తి స్థాయిలో అది దిగజారుతనం, అవినీతి రా అంటే I mean అనైక్యతం, అనైక్యతగా. అందువల్ల ఇప్పటికనే ఆల్మోస్ట్ అతను ఓటమిని అంగీకరిస్తూ ఆయనంతలో ఆయనే ఒకవేళ ఓట్లు రావని అనుకుంటే జనసేన పార్టీలో జాయిన్ అయిపోయి మా కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారికి సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి హితవు చేస్తున్నాం. రెండు, ఇక మా పార్టీ జనసేన పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆదేశం మేరకు పల్లా శ్రీనివాస్ గారు కూటమి అభ్యర్థిగా గెలు గెలవడానికి కావాల్సినటువంటి శ్రమ ఏ మేరకు తీసుకోవాలన్నా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిసి పనిచేస్తాం. రెండు ఎంపీ అభ్యర్థులు కూడా గెలిపించుకుంటాం. ఎందుకు అంటే ఇందులో ఒక అర్థం ఉంది. పని చేయాలని తపన నాయకుడు కావాలని ప్రజలు కోరుకుంటారు. అవినీతి మనం అవినీతి ఆరోపణలు మచ్చలేనటువంటి మనిషి కావాలని కోరుకుంటారు. మా అభ్యర్థికి అవినీతి మచ్చలు అయితే లేవు, ఉంటే పుట్టుమచ్చలు ఉండదు తప్ప. మిగతా మా మీద పోటీ చేస్తున్న అభ్యర్థి అమర్నాథ్కి తనకు పూర్తిగా అవినీతి మరకలే ఉన్నాయి. పూర్తిగా ముఖం చూస్తున్న అవినీతి మరకలతో ఆయన తిరుగుతూ ఉన్నారు. అందుకనే మా అభ్యర్థిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ప్రజలు చూస్తున్నారు.
గాజువాక నియోజకవర్గం నుంచి రేపు మే పదమూడో తారీఖున జరిగే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినటువంటి వరకు నామినేషన్లు ఈవేళ మా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పల్లా శ్రీనివాస్ గారు, అలాగే మా ప్రత్యర్థి అయినటువంటి వైసీపీ అభ్యర్థి అమర్నాథ్ గారు కూడా ఇవాళ నామినేషన్లు సేమ్ డే జరిగాయి. అయితే ఆ నామినేషన్లలో జరిగినటువంటి సంఘటన గురించి అని చెప్పేసి మీ దృష్టికి తీసుకొద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈవేళ అమర్నాథ్ గారు ఆయన తాలూకా ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకొని ఆయన ఫోటో పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి ఆ విన్యాసాలు చాలా చేయడం జరిగింది. అయితే మేము చెప్పేది ఏంటంటే, ఒకానొకప్పుడు పవన్ కళ్యాణ్ గారు నాతో ఫోటో తీయించుకున్నారు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి మరి ఈవేళ ఎంత దిగజారిపోయాడు అన్నటువంటి దాని గురించి చాలా క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఈవేళ పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేకపోతే నాకు ఓట్లు పడవు అన్నటువంటి దీనికి ఆయన దిగజారిపోయి ఈవేళ ఆయన తాలూకు అనుచరులకి ఆయన పవన్ కళ్యాణ్ గారి ఫోటోని ఎదురుపెట్టి వైసీపీ వాళ్ళ చేతనే విన్యాసాలు చేయింపించి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది పూర్తిగా మాత్రం మేము ఖండిస్తున్నాం. అసలు పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టుకునే అర్హత నీకుందా? పవన్ కళ్యాణ్ గారిని ఆ వేళ నాతో ఫోటో తీయించుకున్నారన్న వ్యక్తి ఈవేళ ఏంటంటే మరి ఈ రకంగా దిగజారిపోయే బదులు నీకు నిజంగా ఆయన లేకపోతే ఓట్లు పడవు అనుకున్నప్పుడు నువ్వు వైసీపీ పార్టీలో వదిలేసి రాజీనామా చేసి జనసేనలోకి వచ్చేయి. జనసేనలోకి వచ్చేస్తే ఆటోమేటిక్గా నువ్వు ఆ ఫోటో పెట్టుకునే అర్హత నువ్వు పొందడానికి అవకాశం ఉంటుంది. ఈవేళ ఏంటంటే మరి ఆ స్థితికి నువ్వు దిగజారడం అని అంటే ఈవేళ చాలా బాధాకరం. ఇదంతా కూడా గాజువాక నియోజక ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఈవేళ ఏంటంటే నువ్వు పూర్తిగా మతి భ్రమించి ఈవేళ జరిగినటువంటి పల్లా శ్రీనివాస గారి తాలూకా నామినేషన్లో జరిగినటువంటి ర్యాలీ మాకు తెలిసి గాజువాక నియోజకవర్గం నుంచి అంత ర్యాలీ ఏ ఎన్నికలకి ఎప్పుడూ జరగలేదు. అంటే ఈవేళ ఆ జరిగినటువంటి నామినేషన్ తాలూకా ఆ హాజరైనటువంటి సంఖ్యను బట్టే ఈవేళ పల్లా శ్రీనివాస్ గారి విజయం ఖాయమైపోయింది. భారీ మెజార్టీతో గెలుస్తారన్న దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. దీనికి మతి భ్రమించి ఏంటంటే నువ్వు.